Hi viewers, welcome to our channel. So ఈ రోజు మనకి lehengas లో ఫేమస్ అయిన అశ్విని ఎంటర్ప్రైజెస్ వారిది షాప్ కి అయితే వచ్చేసామన్నమాట. ఈ షాప్ వచ్చేసి మన విజయవాడ Vasthralatha ఉన్న అశ్విని ఎంటర్ప్రైజెస్ షాప్ నెంబర్ వచ్చేసి సిక్స్టీ నైన్ బి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే అయితే lehengas రెడీగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి త్రిబుల్ నైన్ దగ్గర నుంచే మంచి లెహంగా సెట్ అయితే మనకి అవైలబుల్ గా దొరుకుతుంది. అండ్ వీళ్ళ దగ్గర శారీస్ కూడా ఉన్నాయన్నమాట. సో lehengas లో ఎటువంటి కలెక్షన్స్ ఉన్నాయి, ఎలాంటి డిజైన్స్ ఉన్నాయి అనేది ఒకసారి చూపిద్దాం. వచ్చేసేయండి, మీరు కూడా నాతో పాటు చూసేసేయండి. సో షాప్ లోకి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు కలెక్షన్స్ అయితే చూసేద్దాం. ఓకే, సో ఫస్ట్ మనకి ఏ రేంజ్ నుంచి చూపిస్తున్నారండి?
వెయ్యి రూపాయల నుంచి.
వెయ్యి రూపాయల నుంచా? ఓకే ఓకే.
ఇలా
ఇవి అంటే వీటి పేరు ఏమైనా ఉంటుందా?
పోచంపల్లి డిజైన్ అండి.
పోచంపల్లి డిజైన్సా? ఓకే, సో పోచంపల్లి డిజైన్ లో హాఫ్ సారీ మనకి థౌసండ్ రూపీస్, అంటే త్రిబుల్ నైన్ కే మనకి ఇక్కడ అవైలబుల్ గా ఉంది.
చున్నీ వస్తుంది,
ఓకే,
బ్లౌజ్
బ్లౌజ్ కూడా వస్తుందా? ఓకే, వీటిలో మనకి డిజైన్స్ కానీ అలా కలర్స్ ఉంటాయా?
వస్తాయి మేడం. కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే
ఇది వచ్చేసి డోలా సిల్క్ మీద ఫ్లోరల్ డిజైన్,
ఓకే, డోలా సిల్క్ మీద ఫ్లోరల్ డిజైనా?
ఫ్లోరల్
ఓకే ఓకే
లంగా ఓణి మూడు సెట్గా వస్తాయి.
ఓకే. ఇవి ఎంత ప్రైస్ అండి? ఇది ఎంత పడుతుంది?
ఇది కూడా మీకు వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలే. ఓకే, మనకి వెయ్యిలోనే మనకి ఇట్లా మోడల్స్ అయితే ఉన్నాయి. ఓకే, సో అన్నీ కూడా సెమీ స్టిచ్చెస్ వచ్చేస్తాయి కదండి.
అవునండి, అన్ని సెమీ స్టిచ్డ్. ఇలా బుట్ట బొమ్మల డిజైన్ వస్తుంది, కలంకారీ
ఓకే, వావ్. ఓకే, కలంకారీ డిజైన్స్ ఇప్పుడు అంతా ట్రెండింగ్ లో యూస్ చేస్తున్నారు కదా. సో అన్ని కూడా మనకి థౌజండ్ రూపీస్కే మనకి ఇక్కడైతే అవైలబుల్ గా దొరుకుతుంది.
బ్లౌజ్.
మన అశ్విని ఎంటర్ప్రైజెస్ లో అయితే గనక మనకి వెయ్యి రూపాయలకే అవైలబుల్ గా దొరుకుతుందండి లంగా ఓని సెట్.
స్టార్టింగ్ వర్క్లు వచ్చేసి జుమ్మిచ్చి మెటీరియల్ పదిహేను వందల నుంచి
ఓకే ఓకే, సో జుమ్మిచ్చి మెటీరియల్ అంటండి.
కట్ వర్క్ వస్తుంది.
ఓకే, మనకి పదిహేను వందల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. కట్ వర్క్ డిజైన్ వస్తుంది, బార్డర్ వచ్చేసి.
లంగా కింద బార్డర్ అంతా కట్ వర్క్ వస్తుంది.
ఓకే
ఓనీకి ఇలా కట్ వర్క్ వస్తుంది.
ఓకే, సో ఓనికి కూడా చూసారుగా, కట్ వర్క్ డిజైన్ తో పాటు వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇలా ఫ్రంట్ బ్యాక్ వర్క్ వస్తుంది.
ఓకే, సో డిజైన్ లో స్పెషల్ గా చేయించుకోని అవసరం లేదు, ఆ డిజైన్ బట్టి కుట్టించేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇది ఎంత? ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి.
Fifteen hundred.
Okay,
Heavy party look silver design కావాలంటే మీకు రెండు వేలు పడుతుంది.
హ్మ్. రెండు వేలు పడుతుందా? ఓకే.
Mango silver work లంగా ఓనీ సెట్, ఓనీ కూడా కట్ వర్క్ ఇలా వస్తుంది.
okay. హుహు. ఓనికి కూడా మనకి కట్ వర్క్ వచ్చేస్తుందా? ఓకే. ఓకే. వీటిలో కూడా మనకి కలర్స్ ఉంటాయండి?
కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి మేడం.
ఓకే. కలర్స్, డిజైన్స్ కూడా అవైలబుల్‌గా ఉంటాయి. ఓకే.
క్రష్ క్రేప్ జార్జెట్లో కావాలంటే ఇలా వస్తుందమ్మా మీకు.
ఓకే.
whole sale రేట్ వచ్చేసి ఇరవై ఐదు వందలు పడుతుంది షేడెడ్.
ఓకే. సో ఇరవై ఐదు వందలు పడుతుందంటండి. ఈ క్రష్డ్ లెహెంగా అనేది చాలా బాగుంది. ఓకే. గేరే ఎక్కువ వచ్చింది కదండి కొంచెం.
అవునండి, గేర్ ఎక్కువ వస్తుంది.
హ్మ్. ఓకే. సో అదొచ్చేసి ఓణి.
ఓనీ కూడా ఇలా వస్తుంది దుప్పట.
హ్మ్. ఓకే.
క్రేప్లో ఫ్లోరల్ డిజైన్ సెల్ఫ్తో
క్రేప్‌లో ఫ్లోరల్ డిజైనా? ఓకే. సో ఇదొచ్చేసి హ్మ్.
కట్ వర్క్ వస్తుంది కింద లెహంగాకు కూడా గేర్ బాగా వస్తుంది.
ఓకే.
ఓనీ కూడా జార్జెట్ ఓనీ వస్తుంది.
జార్జెట్ ఓణి వస్తుంది. ఓకే. ఇవి ఎంత పడతాయండి?
ఇది మనకి డిస్కౌంట్ పోను ఇరవై ఐదు వందలండి.
ఇరవై ఐదు వందలు పడుతుంది మనకి. ఓకే. చాలా చాలా బాగున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా.
పట్టు ప్యాటర్న్కి వచ్చేసేపటికి పదిహేను వందల నుంచి ఉంటాయండి.
హ్మ్.
సాఫ్ట్ పట్టు, లైట్ వెయిట్ వస్తుంది, లైట్ వెయిట్ వస్తుంది.
హుహు. పదిహేను వందల నుంచా? ఓకే.
ఓనీ కూడా కట్ వర్క్ ఓనీ వస్తుంది.
కట్ వర్క్ ఓణి వస్తుంది.
బ్లౌజ్
ఓకే. ఇది బ్లౌజా? హ్మ్.
దానిలోనే ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
హుహు.
లైట్ వెయిట్ స్టోన్ వస్తుంది, చాలా బాగుంటుంది. క్లాస్ లుక్, గేర్ ఎక్కువ వస్తుంది, స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే. మనకి బార్డర్‌కి వచ్చేసి స్టోన్ వర్క్ వస్తుందా? హ్మ్.
పైన కలంకారీ ప్రింట్ వస్తుంది.
Kalamkari print వస్తుంది.
Light weight, Neck కూడా ఇలా స్టోన్స్ వస్తాయి.
okay. ఓకే.
ఓనీ కట్ వర్క్ వస్తుంది ఇలా.
హ్మ్. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి ఇరవై రెండు వందలు పడుతుంది.
ఇరవై రెండు వందలు పడుతుంది మనకి. ఓకే.
అలాగే బెనారస్ పట్టు వస్తుందండి. పట్టు
బెనారస్ పట్టు వస్తుందా? హ్మ్.
బెనారస్ పట్టు విత్ బ్లౌజ్, ఓనీ కూడా పట్టు ఓనీ వస్తుందండి.
ఓకే. ఓకే. వీటికి కూడా చిన్న స్టోన్ వర్క్ వచ్చిందా?
స్టోన్ వర్క్ వస్తుందండి.
ఓకే.
ఓనీ కూడా పట్టు ఓనీ వస్తుంది. దుప్పటా కూడా రెండు నాలుగు రంగులు వస్తాయి.
ఇందులో ఎన్ని కలర్స్ ఉంటాయండి మళ్ళీ మనకి? నాలుగు కలర్స్. ఓకే.
ఇది బ్లౌజ్, పళ్ళు.
ఓకే. పళ్ళు వస్తుంది. ఓకే.
లైట్ వెయిట్ జకాట్ బెనారస్ అండి.
జకార్డ్ బెనారస్సా? ఓకే.
మొత్తం వివింగ్ ఇదంతా.
హ్మ్.
హ్యాండ్కి ఫుల్ వర్క్ వస్తుంది,
హుహు. ఓకే.
హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుంది.
చాలా బాగుంది. ఓకే.
కలర్స్ ఉంటాయి మేడం. ఓనీ కూడా ఇలా నాలుగు వైపులా కట్ వర్క్ వస్తుంది.
హుహు. హుహు. ఓకే.
ఇవి ఎంత పడుతుందండి ఇప్పుడు చూపించింది?
ఇది మనకి డిస్కౌంట్ పోను ఇరవై ఐదు వందలు పడుతుందండి whole sale రేటు.
ఓకే, ఇరవై ఐదు వందలు పడుతుంది మనకి whole sale ప్రైస్.
ఇదైతే రెండు వేలు పడుతుందండి. బెనారస్ వీవింగ్, డార్క్ కలర్స్, ఇప్పుడు వైలెట్ ఫేమస్ కదా. బ్లౌజ్కి ఇలా బార్డర్ వస్తుంది.
అవును. ఓకే.
ఓణీ కూడా జార్జెట్ కట్ వర్క్ వస్తుంది.
మనకి whole sale కావాలన్నా కూడా ఇస్తారండి?
ఇద్దామండి, సేల్స్కి కూడా ఇస్తామండి.
ఓకే, whole sale కూడా ఇస్తారు, రీటైల్ కూడా ఇస్తారు కదండి.
ఇస్తామండి.
మొత్తం కూడా మనకి whole sale ప్రైస్కే అవైలబుల్ ఉంటాయి కదా, సింగిల్ పీస్ అయినా.
అవునండి అవునండి, ప్రతి ఒక్క పీసు wholesale గా ఇస్తాం.
ఓకే, సో ఇక్కడ మీరు చూసే ప్రతి పీసు కూడా ఇస్తారు whole sale.
ఇది కట్ వర్క్ ఇప్పుడు డిజైనర్ అండి. మొత్తం కట్ వర్క్ లేస్ మోడల్ వస్తుంది ఓన్ లంగాకి. ఇలా డబుల్ లేయర్తో వస్తుంది.
ఓకే.
బ్లౌజ్కి కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్కి హ్యాండ్స్కి కూడా ఇలా లేస్ వస్తుంది. ఓణీ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
చాలా బాగుంది.
ఓకే.
Contrast high look party wear. మీకు ఇది whole sale రేటు మూడు వేల ఐదు వందలు పడుతుందండి. రిసెప్షన్కి, ఎంగేజ్మెంట్కి అలా కావాలంటే పార్టీ వేర్ బాగుంటాయి.
వావ్, చాలా చాలా బాగుంది.
గేర్ ఎక్కువ వస్తుంది, గేర్ ఎక్కువ వస్తుంది. ఇది ఓణి అండి,
ఓకే.
ఇది బ్లౌజ్ అండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్.
సో మొత్తం కూడా హెవీగా వచ్చేస్తుంది మనకి బ్లౌజ్ కూడా సహా. ఓకే.
మీకు జుమ్మిచ్చి స్టార్టింగ్ పదిహేను వందల నుంచి ఉంటాయండి ఇలాగ మెటీరియల్. ఇది కూడా బాగుంటుంది, light Weight, contrast work వస్తుంది.
okay. మొత్తం కూడా ఇలా పేస్టల్ కలర్స్ ఉంటాయండి ఇందులో.
పేస్టల్ కలర్స్ వస్తాయండి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్, చున్నీకి కూడా మీకు మల్టీ వర్క్ వస్తుంది,
ఓకే. సో మొత్తం అంటే ఆపోజిట్ కలర్ లో ఇచ్చారు కదా ఓని.
కాంట్రాస్ట్ మల్టీ.
ఇంకొక బ్యూటిఫుల్ కలర్ తీసుకున్నారు చూసారా.
జుమ్మిచ్చిలు ఇంకా గేర్ ఎక్కువ కావాలన్నా ఇలా ఉందండి కంప్యూటర్ వర్క్ లంగా మొత్తం.
ఓకే, కంప్యూటర్ వర్కా?
అవునండి, సిల్వర్ కంప్యూటర్ వర్క్ మొత్తం,
ఓకే. సో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది, లైట్ వైలెట్ కలర్ లో.
లైట్ వెయిట్. ఇది హ్యాండ్స్కి వస్తుందండి, విత్ లైనింగ్ వస్తుంది.
ఓకే. ఓకే, లైనింగ్ కూడా ఇచ్చేసారా?
అవునండి, ఇది దుప్పట
ఓకే. ఓకే, ఓని చాలా అంటే చాలా బాగుంది.
మొత్తం మీకు ఇలా వస్తుంది ఓణి కూడా.
ఇది ఎంత పడుతుందండి మనకి?
ఇది మనకి డిస్కౌంట్ పోను మూడు వేలు పడుతుంది.
డిస్కౌంట్ పోను మనకి త్రీ థౌజండ్ పడుతుంది. ఇందులో కలర్స్ ఉన్నాయా?
ఉంటాయి మేడం. క్రష్ లైట్ వెయిట్ అండి, మనకి పదిహేను వందలు పడుతుంది whole sale రేటు.
ఓకే.
లంగా మొత్తం కింద కట్ వర్క్ వస్తుంది, బ్లౌజుకి కూడా ఇలా వర్క్ వస్తుంది. ఇది ఓణి.
ఇది ఓని. ఓకే.
మీకు పార్టీ వేర్గా హెవీగా కావాలంటే ఇలా వస్తుంది.
ఇది ఓన్.
ఓకే. ఫుల్ హెవీ వర్క్‌లో కావాలి అంటే అండి ఇవి. హ్మ్.
అవునండి, పార్టీ వేర్గా రిసెప్షన్కి ఎంగేజ్మెంట్లకి అలా కావాలంటే.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇది బ్లౌజ్ అండి. లెహెంగా క్రాప్ టాప్ మన ఇష్టం, ఎలా కావాలంటే అలా.
హ్మ్. ఓకే. ఓకే. ఇందులో కలర్స్ ఉన్నాయా?
అవును వస్తాయండి.
హ్మ్. ఓకే. ఇది అండి? ఇది ఏం మెటీరియల్?
ఇది జార్జెట్ మీద వస్తుందండి.
ఓకే.
జార్జెట్లో మీకు కలంకారీ వర్క్ వస్తుందండి, కింద నమలీలు వస్తాయి.
ఓకే. హుహు. జార్జెట్‌లో కలంకారీయా? హ్మ్. ఓకే.
ఇది ఓని కట్ వర్క్ వస్తుంది.
హ్మ్.
హిప్ బెల్ట్ వస్తుంది దీనికి.
ఓకే. దీనికి బెల్ట్ కూడా ఇచ్చారా? ఓకే. సో, హిప్ బెల్ట్‌తో సహా వస్తుంది. ఇవి ఎంత కాస్ట్ పడతాయండి?
ఇది మనకి హోల్సేల్ రేట్ వచ్చేసి రెండు వేలు పడుతుంది.
ఓకే. రెండు వేలు పడుతుంది మనకి. ఓకే.
ఇది బ్లౌజ్. జుమ్మిచ్చిలో కొత్త మోడల్ అండి, స్ప్రింగ్ వర్క్ వస్తుంది.
హుహు. ఓకే. జిమ్మిచ్చిలో spring work?
spring work
Okay. So, ఇప్పుడు వస్తున్న లేటెస్ట్ మెటీరియల్ అండి జిమ్మిచ్చి.
కొత్త మోడల్ అండి. అవునండి, ఇలా దుప్పటా వస్తుందండి.
హ్మ్. ఓకే.
బ్లౌజ్ వచ్చేసి క్రాప్ టాప్ స్టైల్ కుట్టించుకోవచ్చు, మనకు హాఫ్ శారీ బ్లౌజ్ కుట్టించుకోవచ్చు, రెండు విధాలుగా కుట్టించుకోవచ్చు.
హుహు. ఓకే. రెండు విధాలా కుట్టించుకోవచ్చు కావాలంటే.
హ్యాండ్స్కి వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది, స్ప్రింగ్ వర్క్.
ఓకే. ఇది ఎంత పడుతుందండి?
ఇది మనకి డిస్కౌంట్ పోను మూడు వేలు పడుతుందండి.
ఓకే.
జార్జెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ అండి, కట్ వర్క్ వస్తుంది.
హుహు.
సిల్వర్ జార్జెట్ వర్క్ చాలా బాగుంటుంది.
హ్మ్.
మెచ్యూర్ ఫంక్షన్ కానీ ఫోటోషూట్లకు కానీ అలా చాలా లుక్ వస్తుంది.
ఓహ్! హుహుహు.
కలర్ బ్లౌజ్కి ఇలా వర్క్ వస్తుంది.
హ్మ్. ఓకే.
అన్నీ పార్టీ వేర్గా ఉంటాయి మన దగ్గర.
హ్మ్.
ఇది బ్లౌజ్ ఓని కీర్తన. ఇది స్ప్రింగ్ జుమ్మిచ్చేనండి, రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది.
ఇది? హ్మ్. ఆహా! ఓకే. దీనికి రెడీమేడ్ ఇచ్చారా?
అవునండి,
ఓకే. హ్యాండ్స్ కావాలంటే ఉంటాయండి?
హ్యాండ్స్ ఉంటాయి మేడం,
ఓకే.
హ్యాండ్స్ ఇలా.
హుహు. ఓకే.
ఇది క్రష్ జార్జెట్ అండి, చాలా బాగుంటుంది.
హుహు.
కట్ వర్క్ ఓని వస్తుంది.
ఓకే. బాగుందా?
బ్లౌజ్కి కూడా ఇలా వస్తుంది.
చాలా బాగుంది. ఇది ఎంత పడుతుందండి?
ఇది మనకి హోల్సేల్ రేట్ రెండు వేలు పడుతుందండి.
రెండు వేలు పడుతుందా? ఓకే. వీటిలో కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి మేడం. ఇది కరాచీ వర్క్ అండి.
హుహు. కరాచీ వర్క్.
ఇది ఇరవై ఐదు వందలు పడుతుందండి.
వావ్! అసలు చాలా బాగుంది. అంటే పెళ్ళికి కట్టుకుంటే చాలా బాగుంటది కదండి బ్రైడల్ కలెక్షన్ లో చాలా చాలా బాగుంది.
అవునండి, పార్టీ వేర్ అండి. బ్రైడ్
ఓకే.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది.
ఓకే. సో ప్రైస్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది చాలా.
జార్జెట్లో కూడా ఇలా ఫుల్ వర్క్ వస్తుందండి.
జార్జెట్లో ఫుల్ వర్కా? ఓకే.
ఓనీ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. నెట్లో మల్టీ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ వస్తాయి.
హుహు.
చాలా క్లాస్గా ఉంటుంది.
ఓకే.
కింద కట్ వర్క్ వస్తుంది.
హుహుహు. Can can కూడా ఇచ్చారండి దీనికి?
can క్యాన్ కూడా వస్తుందండి.
హ్మ్.
ఇది ఓని,
హ్మ్.
ఇది బ్లౌజ్,
ఓకే.
హ్యాండ్స్కి వస్తుంది.
హ్మ్.
Can క్యాన్తో వస్తుందండి. ఐదు వేలు ఇది మనకి తగ్గుతుంది Wholesale rate.
హుహు. Okay. So, చూస్తున్నారు కదా!
చాలా can can party wear చాలా బాగుంటుంది.
Full heavy work తోటి మనకి Can క్యాన్‌తో కూడా వస్తుంది.
గేర్ ఎక్కువ వస్తుంది.
ఓకే. ఎంత పడుతుందండి ఇది?
ఇది whole sale రేట్ నాలుగు వేలు పడుతుంది.
నాలుగు వేలు పడుతుంది మనకి. ఓకే. సో, అది కూడా రీజనబుల్ ప్రైస్ అండి. మనం బయట మాల్స్‌లో కొనాలంటే చాలా హెవీ ప్రైజే పెట్టాల్సొస్తుంది. అదే ఈ షాప్‌లో అయితే గనక మన అశ్విని ఎంటర్‌ప్రైజెస్‌లో అయితే గనక రీజనబుల్, చాలా రీజనబుల్ ప్రైస్‌కే అవైలబుల్‌గా దొరుకుతుంది.
ఇది ఎల్వైట్ అండి.
ఇది వెల్వెట్ క్లాతా?
అవునండి.
ఓకే. సో, ఎంగేజ్‌మెంట్‌కి, రిసెప్షన్స్‌కి వేసుకుంటూ ఉంటారు కదా! హెవీ వర్క్‌లో చాలా బాగుంది.
ఇది కూడా మనకు whole sale రేట్ నాలుగు వేలకే వస్తుందండి.
నాలుగు వేలకి వస్తుంది. ఓకే. సో, బ్లౌజ్‌కి ఫుల్‌గా కూడా వర్క్ అనేది వచ్చేసింది చక్కగా.
ఇది బ్లౌజ్,
హ్మ్.
ఓన్ ఓనికి కూడా మీకు వన్ సైడ్ ఇలా హెవీ వర్క్ వస్తుంది.
ఓకే.
జుమ్మిచ్చిలో పార్టీ వేర్ కూడా ఇలా వస్తాయండి.
జిమ్మిచ్చిలోనండి? హుహు.
Party wear heavy work, can can అన్నీ వస్తాయి.
okay. హుహు. హ్మ్.
నెట్ మీద ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి, కాంట్రాస్ట్ వర్క్
ఓకే. వావ్! చాలా బాగుంది. నెట్ మీద ఫ్లోరల్ ప్రింట్ అంటండి. చాలా బాగుంది.
విత్ బ్లౌజ్.
ఇది బ్లౌజ్ పీస్. ఓకే.
ఈ ఫ్యాబ్రిక్ వచ్చి నెట్ ఓని వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఓని వస్తుంది.
హ్మ్.
కలంకారీ డిజైన్ వచ్చి నెట్ మీద.
ఓకే. జార్జెట్‌లో కలంకారీ అండి. ఓకే.
డార్క్ నెట్లో కావాలంటే డార్క్ వస్తుంది.
ఓకే. డార్క్ షేడ్స్‌లో ఇవి ఏ రేంజ్ అండి?
ఇదైతే మనకి రెండు వేలు పడుతుందండి.
రెండు వేలు పడుతుంది మనకి. ఓకే.
ఇది ఓని అండి, ఫుల్ వర్క్ వస్తుంది.
హ్మ్.
ఇది కలంకారీ వస్తుందండి, పార్టీ వేరు.
హుహు.
ఇలా గేర్ ఎక్కువ వస్తుంది, can can వస్తుంది.
వావ్! ఫుల్ డిజైన్స్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఫుల్ కలంకారీ డిజైన్. హుహు.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది,
బ్లౌజ్ చూసారా, చాలా డిఫరెంట్‌గా ఉంది.
ఫ్రంట్ బ్యాక్ వస్తుంది.
హ్మ్. ఓకే.
ఇది ఓణి.
చున్నీ ఎలా వస్తుంది.
హ్మ్. ఎంత పడుతుందండి ఇది?
ఇది మనకి whole sale రేట్ వచ్చేసి నాలుగు వేలు పడుతుంది.
నాలుగు వేలు పడుతుంది మనకి. ఓకే.
ఈ టైప్ వచ్చేసి మనకి రెండు వేలు పడుతుందండి.
రెండు వేలు పడుతుంది మనకి.
Net full work wholesale rate, multi colour వస్తుంది.
ఆ! చాలా బాగుందండి. whole sale లో మనకి ఈ ప్రైజెస్లో అయితే బయట అసలు ఎక్కడా దొరకవు. ఇక్కడ చాలా అంటే చాలా బాగున్నాయి. చూసేది కూడా జస్ట్ మనకి టూ థౌజండ్ రూపీస్కి మాత్రమే దొరుకుతుందండి ఇక్కడ.
ఇది ఇది బ్లౌజ్, హ్యాండ్స్.
వావ్! చాలా బాగుంది.
బ్రైడల్ lehengas అండి, వెల్వెట్లో వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చేసి మనకి నాలుగు వేల ఐదు వందలు పడుతుంది whole sale రేట్.
ఓకే. ఓకే.
ఇవ్వండి బ్రైడల్ వస్తుంది, గేర్ ఎక్కువ వస్తుంది మీకు. మొత్తం లంగా అంతా కూడా కింద కట్ వర్క్ వస్తుంది, డబల్ లేయర్ can can వస్తుంది ఇలాగా.
హ్మ్. ఓకే. సో ఇప్పుడు మీరు చూసే అన్ని కూడా బ్రైడల్ కలెక్షన్స్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి చూసారా? ఫుల్ గేర్ వచ్చి ఫుల్ వర్క్ తోటి చాలా హెవీగా ఉంది. Can can కూడా వచ్చింది చూసారా? అండ్ దీనికి
Blouse with lining,
blouse piece lining కూడా ఇచ్చేసారా? okay.
with lining.
Okay.
Dupatta కూడా మీకు ఇలా స్టోన్ వర్క్తో వస్తుంది.
హుహుహు.
నెట్లో కూడా మల్టీ కలర్ can can వస్తుంది, మనకి రెండు వేలకే వస్తుంది మేడం.
హుహు. టూ థౌజండ్కే వస్తుంది మనకి. ఓకే. చూసారా లైట్ కలర్లో చక్కగా చాలా బాగుంది. Two thousand rupees only.
ఇది దుప్పటా అని బ్లౌజ్. వెల్వెట్లో కావాలన్నా మీకు red, maroon, green, blue colours వస్తాయండి, చాలా బాగుంటుంది.
సో ముస్లిమ్స్ ఎక్కువ మ్యారేజెస్లో యూస్ చేస్తుంటారు కదా.
అవునండి, పార్టీ మీకు నారాయణపేట కావాలన్నా కూడా ఉన్నాయండి.
సో నారాయణపేట హాఫ్ సారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఇవి ఏ ఏ రేంజ్లో ఉన్నాయండి?
ఇవి వచ్చేసి మనకి పదిహేను వందల నుంచి ఉన్నాయండి.
పదిహేను వందల నుంచి దొరుకుతున్నాయి మనకి. ఓకే. అన్ని కలర్స్ ఉన్నాయండి ఇక్కడ నారాయణపేట?
ఉంటాయండి.
ఓకే.
హాఫ్ శారీ ఫంక్షన్కి అలా హెవీగా కావాలన్నా ఉంటాయండి.
ఓకే. సో హాఫ్ శారీ ఫంక్షన్స్కి వేసుకోవడానికి కూడా దొరుకుతున్నాయి ఇక్కడ.
మీకు హల్దీ ఫంక్షన్ కావాలన్నా ఇలా హల్దీకి కూడా ఉంటాయి.
ఓకే. ఇవి ఏ రేంజెస్లో ఉంటాయండి?
ఇవి పదిహేను వందల నుంచి ఉంటాయండి.
ఓకే, పదిహేను వందల నుంచి దొరుకుతాయి ఇవి. ఓకే.
మొత్తం టాప్ టు బాటమ్ ఎల్లోనే వస్తుంది హల్దీకి, విత్ లైనింగ్తో ఇలా బ్లౌజ్ వర్క్ వస్తుంది బ్లౌజ్.
ఓకే.
ఇది బాగుంది.
స్పెషల్ వైట్లు కావాలన్నా ఇలా ఉంటాయి మేడం.
ఓకే.
పోనీ ఇలా కట్ వర్క్ వస్తుంది. మీకు ఇది పదిహేను వందల నుంచి ఉన్నాయండి వైట్లు. కలంకారీ డిజైన్ వచ్చి వైట్లో.
కలంకారీ డిజైన్లోనా? సో ఇది చూసేదంతా కూడా మనకి పదిహేను వందల నుంచి అవైలబుల్గా దొరుకుతున్నాయి.
బ్లౌజ్ ఓనీ కూడా కట్ వర్క్ వస్తుంది ఇలాగా.
ఓకే.
క్రష్లో జార్జెట్లో ఉంటాయండి ఇలాగా. ఈ టైప్ కూడా మనకి పదిహేను వందల నుంచి ఉంటాయండి.
ఓకే.
ఇది జుమ్మిచ్చేయండి, heavy work, party wear.
Party wear. Okay. వీటిలో కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇది బ్లౌజ్ అండి.
సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇది ఓన్.
ఇది ఓనీ సెల్ఫ్ వస్తుంది, చాలా క్లాస్గా ఉంది.
ఓకే.
జుమ్మిచ్చిలో పార్టీ వేర్ అండి, హెవీ వర్క్. మనకి whole sale రేట్ నాలుగు వేలు పడుతుంది.
నాలుగు వేలు పడుతుంది మనకి wholesale rate.
Blouse
okay.
ఓనీ కాంట్రాస్ట్ వస్తుంది. నెట్లో కూడా ఇలా వస్తుందండి, మల్టీ థ్రెడ్ వచ్చి మనకి రెండు వేలే పడుతుందండి whole sale.
Nice. Two thousand పడుతుంది మనకి. చాలా చాలా తక్కువ ప్రైసెస్ చూస్తున్నారా?
జుమ్మిచ్చిలో కూడా మనకి రెండు వేలు పడుతుందండి, multi colour contrast border వచ్చి.
Okay, different concept కదండి.
అవునండి,
అంటే రొటీన్గా లేకుండా డిఫరెంట్గా ఉంది.
కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ నెట్ మీద ఫ్లవర్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. ఓనీ వస్తుందండి ఇలాగా. బ్లౌజ్ జార్జెట్లో మిర్రర్ వర్క్ స్టైల్ వస్తుందండి. ఎలా
జార్జెట్లో మిర్రర్ వర్క్, బాబా తగ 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 మెరిసిపోతుంది, చాలా బాగుంది. కట్టుకుంటే వాళ్ళు కూడా మెరిసిపోతారు అనమాట.
బ్లౌజ్కి కూడా ఇలా వస్తుందండి వర్క్.
ఓకే. కలర్స్ ఉంటాయండి ఇందులో?
ఉంటాయి మేడం.
ఓకే.
హిప్ బెల్ట్ వస్తుందండి.
ఓకే, హిప్ బెల్ట్ కూడా ఇచ్చారు దీనికి.
ఓనీ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది మిర్రర్తోనే. జుమ్మిచ్చిలోనేమో ఇలాగా కాంట్రాస్ట్ వర్క్ వస్తుందండి, సిల్వర్ జుమ్ నెట్ జుమ్మిచ్చి మోడల్లో వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్తో విత్ బెల్ట్ వస్తుంది.
ఓకే, బెల్ట్ కూడా వస్తుంది దీనికి.
బ్లౌజ్ వర్క్ లైనింగ్ వస్తుంది. ఓనీ కాంట్రాస్ట్ వస్తుంది ఇలా.
ఓకే.
సెల్ఫ్ నెట్ అండి, మనకి పదిహేను వందలే పడుతుంది.
ఓకే, పదిహేను వందల్లో కూడా మనకి ఇలా హెవీగా దొరుకుతుంది.
మోడల్స్ ఉంటాయండి చాలా. ఇది బ్లౌజ్. జుమ్మిచ్చి మీద కాంట్రాస్ట్ ఫ్లవర్ మ్యాచింగ్ వస్తుందండి.
ఓకే, మిర్చి మీద కాంట్రాస్ట్ ఫ్లవర్. ఓకే
ఓనీ కూడా కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
జుమ్మిచ్చిలో లైట్ వెయిట్ అండి. మనకి ఇది పద్దెనిమిది వందలే పడుతుంది. చాలా క్లాస్గా ఉంటుంది. సెల్ఫ్ వర్క్, కాంట్రాస్ట్ బార్డర్, ఓనీ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ విత్ లైనింగ్తో వస్తుంది. పేస్టల్ కలర్స్లో కూడా మనకి పదహారు వందల నుంచే ఉంటాయండి.
పదహారు వందల నుంచి దొరుకుతాయా?
కలంకారీ వర్క్ వస్తుంది కింద ఎంబ్రాయిడింగ్ మొత్తం.
ఓకే
ఓనీ కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఓనీ కూడా కలంకారీ ఎంబ్రాయిడింగ్తోనే వస్తుంది ఇలా. జుమ్మిచ్చిలో మల్టీ థ్రెడ్ వర్క్ అండి, సిల్వర్
చాలా బాగుంది. హల్దీ ఫంక్షన్ కూడా కట్టుకోవచ్చు కదండి.
కట్టుకోవచ్చు అలా
ఓకే, విత్ బెల్ట్ వస్తుంది దీనికి.
With belt
okay.
పట్టు బెనారస్ అండి.
పట్టు బెనారస్.
కింద కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
ఇలా హిప్ బెల్ట్ వస్తుంది. బ్లౌజ్కి కూడా ఇలా హ్యాండ్స్కి వర్క్ వస్తుంది.
ఓకే.
పోనీకి కూడా ఇలా కట్ వర్క్ వస్తుంది. మనకి ఇది పద్దెనిమిది వందలు పడుతుంది.
పద్దెనిమిది వందలు చాలా తక్కువ ప్రైస్.
గేరు కూడా బాగా వస్తుంది.
ఓకే, సో చూస్తున్నారు కదా, పద్దెనిమిది వందలకే మనకి ఇంత బ్యూటిఫుల్ హాఫ్ సారీ అయితే దొరుకుతుంది. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్.
క్రష్లో కూడా ఇలా వస్తుందండి, సిల్వర్ ఎంబ్రాయిడింగ్ కట్ వర్క్తో.
క్రష్ లో కూడా వస్తుంది.
శారీస్ కూడా ఉంటాయండి. ఇది georgette quality, laser sixty gram quality బాగుంటుంది. మనకి నాలుగు వందలు పడుతుంది wholesale rate.
Okay
Mirror mirror work వస్తుందండి. ఇలా జుమ్మిచ్చిలో కూడా శారీ సిల్వర్ వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇందులో కూడా కలర్స్ ఉంటాయండి.
వెయ్యి రూపాయలు పడుతుందండి Wholesale rate. కలర్స్ ఉంటాయండి. ఇది కంచి కోట వస్తుందండి. Light weight floral design with blouse క్లాస్గా ఉంటాయండి. కలర్స్ అన్ని పేస్టల్ కలర్స్ వస్తాయి.
సాఫ్ట్ పట్టు వస్తుందండి. మనకి ఎనిమిది వందలకే వస్తుందండి పట్టు చీర టైపు, లైట్ వెయిట్ వస్తుంది, ఫ్లోరల్ వస్తుంది మొత్తం.
ఓకే.
పళ్ళు ఇది, శారీ బాటమ్ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ ఇది బ్లౌజ్. పట్టు చీరలు వస్తాయండి. ఎంగేజ్మెంట్కి కానీ మెచ్యూర్ ఫంక్షన్ పాపలకు కానీ ఎవరికన్నా కట్టాలన్నా ఇలా పట్టు చీరలు వస్తాయండి. లైట్ వెయిట్.
ఎంతండి స్టార్టింగ్ ప్రైస్ మనకి పట్టు చీర?
మనకి ఇది whole sale రేట్ మూడు వేలు పడుతుందండి. బ్లౌజ్కి కూడా ఇలా మగ్గం వర్క్ వస్తుంది, నెక్ వస్తుంది.
ఓకే.
నెక్ కూడా చాలా బాగా ఇస్తారండి, మనం ఓన్గా చేయించుకున్నట్టు ఉంటుంది. హ్యాండ్స్కి కూడా ఇలా వస్తుంది ఫుల్ వర్క్.
ఓకే.
అన్నిట్లో కలర్స్ డిజైన్స్ ఇలా వస్తాయండి.
ఓకే.
నాకు ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉంటాయమ్మా, వీడియో కోసమే కాదు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. మీరు వస్తే ఎన్ని కావాలంటే అన్ని చూపిస్తాం, హోల్సేల్లో బల్క్గా ఇస్తాం.
ఓకే.